అందరికీ నమస్కారం అండి. నా పేరు హేమలత రెడ్డి. నేను వాలాగ్రో టీఏలా వర్క్ చేస్తున్నాము. ఆ, ఇప్పుడు మనము అంగళ్ళులో ఉన్న హేమ వెజిటబుల్స్ నర్సరీలో ఉన్నాము. ఆ, సార్ నమస్కారము.
ఆ, నమస్తే మేడం.
మీ పేరు?
రమేష్ మేడం.
ఈ నర్సరీ ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
ఇది ఆ, పదేళ్ళు ఇంకా టెన్ ఇయర్స్ ఇంకా పనిచేస్తాం.
ఇందులో ఆ, టమాటాతో పాటు ఇంకా ఏమేమి నారులు వేస్తారు?
టమాటా వేస్తాము, మిర్చి, ఆ, క్యాబేజీ, ఆ, బంతి, పు- చామంతి ఇవన్నీ వేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇవన్నీ వేస్తున్నారు కదా. మనం రాడిఫామ్ అనేది టమాటాకు డెమో ఇవ్వడం జరిగింది కదా, దాని వల్ల మీరు ఏమేమి గమనించారు?
ఆ, ఆ, వచ్చింది మేడం. వచ్చిన దానివల్ల ఈ ఏరు బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ, దానివల్ల చిగురు బాగుంది.
ఉమ్.
ఆ, అది వేరు బాగా ఇదయ్యి ఆ, మొక్క కూడా బాగా ఏపుగా పె- బాగా పెరుగుతుంది.
ఓకే, దాంతో ఏమన్నా చనిపోయే సంఖ్య అట్లా ఏమన్నా చూసారా?
ఉం. ఆ, తగ్గుతుంది దాన్ని. అది వాడడం వల్ల తగ్గింది అది.
ఏం లేవు, చనిపోవడం అయితే ఏం జరగలేదు.
అట్లా ఏం ఆ, ఏం జర
ఇంకా మీరు ఫెర్లిన్ అనేది కూడా యూజ్ చేస్తా ఉన్నారు కదా, ఇది వాడడం వల్ల మీరు ఏం గమనించారు?
ఆ, అది కూడా మేము ఇది అదే మేడం, అది ఆకులు వచ్చి కొ- కొంచెము పసుపు తెల్లు అవుతుంటాయి కదా, ఇది వాడడం వల్ల ఫుల్ నలుపు బాగా వస్తుంది, బ్లాక్ అవుతాయి.
ఉమ్. దాని వల్ల నచ్చదు.
దానివల్ల నలుపు వస్తుంది బాగా.